హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. అందరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీకు ఈ రోజు వీడియో వీడియో వచ్చేసి ప్రజెంట్ మీకు ఈ రోజున యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు అనే దానికి ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? మీరు ఇష్టపడే వ్యక్తి, అది మీ హస్బెండ్ కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకు మీకు ఈరోజు యూనివర్స్ ఇయర్ అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది అనే దానికి మనము ఈ వీడియోలో యూనివర్స్ని గైడెన్స్ అడుగుదాము, ఓకేనా? ముందుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మీకు రెజినేట్ అవుతుంటే ప్లీజ్ క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, స్టార్ట్ రీడింగ్ అండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? Start reading please universe. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళకి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈ ఇయర్ అంతా కూడా, వాళ్ళకి మీరు ఏ గైడెన్స్ని ఇస్తున్నారు వాళ్ళ రిలేషన్షిప్కి. ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి రెజనేట్ అవ్వాలి అంటే ఏదో కొంత మాత్రం అయితే ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ రెజనేట్ అవుతే వీడియో మీద అనుకోండి, లేదు అంటే మాత్రం మీరు స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు, ఓకేనా? మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు ప్రజెంట్ అంటే కింగ్ ఆఫ్ వాండ్స్ మీకు మీ రిలేషన్షిప్కి, Justice, Five of Swords, the World. చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చాయి. మీకు మీ పర్సన్కి ఈ ఇయర్ అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది అంటే మీరు అన్ని విషయంలో క్లారిటీగా కొంచెం ముందడుగేయండి, చాలా డీప్గా తెలుసుకోండి. ఏ విషయాన్నైనా మీరు అంత ఈజీగా నమ్మొద్దు, యాక్షన్ తీసుకోవద్దు, చాలా డీప్గా తెలుసుకొని వాటికి మీరు ముందడుగేయండి అని చెప్పేసి చెప్తున్నారు, ఓకేనా? కొంతమంది మీ దగ్గర చీటింగ్ చేసే పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరు అనేది కనిపెట్టుకొని, అంటే మీ రిలేషన్షిప్ మధ్యలో కొంచెం ప్రాబ్లమ్స్ అంటే నెగిటివిటీని క్రియేట్ చేసే పర్సన్స్ ఉన్నారు మీ చుట్టూ, వాళ్ళ నుంచి మీరు దూరంగా ఉండండి. వాళ్ళు ఎవరు అనేది మీరు తెలుసుకొని వాళ్ళతో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. మీకు అయితే ఖచ్చితంగా మీకు న్యాయం అనేది ఉంటుంది, మీకు డివైన్ అండ్ ఏంజల్స్ చాలా సపోర్ట్ అవుతున్నారు, మీకు చాలా హెల్ప్ అవుతున్నారు అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారండి. మీరు ఏ విషయంలో అయితే చాలా లోన్లీగా ప్లస్ మళ్ళీ ఏమంటారు మీరు చాలా బాధపడుతున్నారో అవన్నీ కూడా మీకు మంచి రిజల్ట్ అనేది ఈ ఇయర్లో మీరు చూడబోతున్నారట, ఓకేనా? The world ఖచ్చితంగా మీకు ఏ విషయం గురించి మీరు ఎక్కువగా దిగులు పడుతున్నారో, మీ పర్సన్ గురించా లేకపోతే మీ యొక్క ఫ్యామిలీ గురించా, మీ మనసులో ఉండే ఇంకేమైనా కావచ్చు, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ ఇయర్లో మీకు హ్యాపీ అనేది చూడబోతున్నారు ప్రతి ఒక్క విషయంకి, ఓకేనా? యూనివర్స్ ఇంకా మీరు నా వ్యూవర్స్కి ఏమి ఇస్తున్నారు గైడెన్స్, మరి నా వ్యూవర్స్కి ఇంకేం తెలియచేస్తున్నారు?
మీరు ఇలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లారిటీ ఉండండి. మీ లైఫ్ మీకు ఎలా హ్యాపీగా మీరు ఉండగలుగుతారో వాటిని మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? రెండు పడవల్లో కాలేసి అదా ఇదా అన్నట్టుగా మీరు ఆలోచించొద్దు, భయపడొద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. క్లారిటీ అనేది మీకు మెయిన్ ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. తొందరపడి మాత్రం మీరు నిర్ణయం తీసుకోవద్దు. మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎవరైనా పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్, ఇంకెవరైనా కానివ్వండి, వాళ్ళు మీకు ఏదైనా చెప్తుంటే అది ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళు చెప్పే దాన్ని మీరు ఫాలో అవుతే మీకు అంతా బాగుంటుంది అని నాకు తెలుసులే అని చెప్పేసి మీరు ముందుగా తొందరపడితే మాత్రం కొంచెం రిస్క్లో పడే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. ఇంకా యూనివర్స్ ఇంకేం చెప్తున్నారు ఇంకేం చెప్తున్నారు మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి? చూడండి, the sun, sudden success అంటే మీరు మంచి మంచిగా పెద్దవాళ్ళు చెప్పే వాటిని కానివ్వండి, మీరు ఇంకా బాగా డీప్గా తెలుసుకొని అది కరెక్టా లేదా అని యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు సక్సెసే ఉందండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. మీరు అస్సలు డౌట్ పడేది లేదు. ఇక్కడ చూడండి, మీ యొక్క హ్యాపీనెస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుని చాలా హ్యాపీగా మీరు పార్టీ సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నారు, ఓకేనా? ఇలా మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, ఈ విషయాన్ని కొంత అంటే మీ క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్తో మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో వాళ్ళతో షేర్ చేసుకోండి. వాళ్ళ నుంచి మీకు మంచి గైడెన్స్ వస్తుందని యూనివర్స్ చెప్తున్నారు, ఓకేనా? ఇంకా యూనివర్స్ ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను చాలా స్పీడ్గా చెప్తున్నాను కదా, కానీ క్లియర్గానే చెప్తున్నాను, మీకు అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఏమైనా నా నుంచి ప్రాబ్లం ఉంటే మేడం ఇది ఒక్కసారి క్లియర్ చేసుకోండి అని చెప్పేసి చెప్పండి, నేను దాన్ని క్లియర్ చేసుకుంటాను. డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి, మీకు రెసినెట్ అవుతే క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, ఇది జనరల్ రీడింగ్. చూడండి, ఇలా మీరు స్ట్రాంగ్ అవ్వబోతున్నారు అంటే మీకు క్లారిటీ వస్తుంది. ఈ ఇయర్లో మీరు చాలా నేర్చుకుంటారు, క్లారిటీ వస్తుంది మీకు అనుకూలంగా. మీరు ఒక మంచి నిజాయితీ వ్యక్తిగా, ఒక మంచి సొసైటీలో మంచి పేరు వ్యక్తిగా మీరు ఈ ఇయర్లో ఉండబోతున్నారు, ఓకే నా? స్ట్రాంగ్ అవుతున్నారు, బాగా తెలుసుకుంటున్నారు. ఇప్ప ఇప్పటి వరకు చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి టైం అంతా కూడా వేస్ట్ అయిపోయింది, మీకు ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు న్యాయం అనేది ఈ ఇయర్లో ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంది, ఓకేనా? ఆ న్యాయం అనేది జరగబోతుంది. మీకు డివైన్ చాలా హెల్ప్ అవుతున్నారు. మీరు వీలైన టైంలో మీరు ఒక మెడిటేషన్ చేసుకోండి, ఫైవ్ టు టెన్ మినిట్స్, అది ఎప్పుడైనా కావచ్చు, five to ten minutes meditation చేసుకొని మీకు ఏంజల్స్తో కనెక్ట్ అవ్వండి, ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఈ ఇయర్లో మీరు మంచి రిజల్ట్ అయితే చూడబోతున్నారు. ఒక మనీ పరంగా, ఓకేనా, ఒక ఫ్యామిలీ పరంగా, ఒక బిజినెస్ పరంగా, అన్నిట్లో కూడా, ఓకేనా? సక్సెస్ అనేది ఉంది మీకు, ఓకేనా? మరి ఏంజల్స్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో చూద్దాము.
Please universe, please angels, నా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? నా వ్యూవర్స్కి ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఫైనల్గా కాంప్రమైజ్ చెప్పాను కదా, కొన్ని విషయాల్లో మీరు అర్థం చేసుకొని బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొకటి don't stop, మీ ప్రయత్నం ఏదైనా కూడా అండి మీరు స్టాప్ అయితే చేయకండి అని చెప్పేసి చెప్తున్నారు. ఫైనల్గా నాకు ఇక్కడ ఎస్, ఓకేనా? చూసారా ఎస్ అనేది ఉందా? ఖచ్చితంగా ఈ ఇయర్లో మీరు మంచి success, bottom of the deck success, ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్, ఒక హ్యాపీనెస్, గ్రోత్ అన్నీ కూడా మీరు ఈ ఇయర్లో చూడబోతున్నారట. ఓకేనా? ఈ వీడియో లైక్ this comment అని చెప్పేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you so much.